జగిత్యాల మండలం తగలపల్లి గ్రామంలో ఇయో ఊరూరుకు దవాఖానలు ఉన్నాయి కదా, అయితే ఇక్కడ కూడా దవాఖాన ఉండాలని చెప్పేసి పల్లె దవాఖాన కోసం ఇరవై లక్షలు పెట్టి ఇయో భూమి పూజ చేసిండు. కావాలంటే ఇగో మీరే చూడుర్రి, వాళ్ళు ఓళ్ళు కాదు, మన ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్ కుమార్ సారు. మరి ఇంకెందుకు ఆలస్యం, తొందర చూసేద్దాం పట్టుర్రి.
దూరం
ఇదైతే కొబ్బరికాయ
ఏం లేదు, మన ఐదారు దాకానే ఉంది, వేస్ట్ ఉంది సీజన్.
ఇయర్ మొత్తం డల్లే ఉంది మనది.
మొన్న ఆరు సిక్స్ తెచ్చిన మార్కులు మంచిగానే పెట్టిన.
ఇదంతా నీదేనా? ఎన్ని ఎకరాలు?
లేదు సార్.
ఎయిటీ ఫైవ్ ఉన్న
అన్న
ఇట్లయితే ఎప్పుడైనా పెద్ద అంబులెన్స్ అయినా అక్కడికి పదిహేను ఫీట్లు పెంచుతాను.
కొంచెం సైడ్ జరగమ్మ, కొంచెం సైడ్ జరగమ్మ, సైడ్ జరగ కొంచెం.
మా ఏ గారు నమస్కారం. ఇవి కూడా డబ్బులు ఉన్నాయి.
ఇసుక బాగా టైట్ ఉంది సార్. ఇసుక
మీరు ఫస్ట్ ఏతో పయించుకోండి. కలెక్టర్కు, ఆడియోలకు, ఎంఆర్ఓలకు నా పని నేను చేస్తున్నా. వీళ్ళు అందరికీ చెప్పిన
దగ్గరికి దగ్గరికి దగ్గరికి.
చూడు మరి ఏమొచ్చిన రాజేశ్వరికి అన్న నారాజు గారిని లగ్గం అవుతుంది, ఊరు వెళ్ళలే.
సరే సార్.
జయపాల్ నువ్వు అట్లా పెట్టే అన్నా
Good morning sir.
నీడకు రండి సార్. ఇక అసెంబ్లీ నడుస్తుంది కదా, మీరు పక్కకే ఉండరు. అంజీ పురోసంగా పెద్ద అన్ని సంఘాలు గంగాధర్ రాని రాధవ రాలే ఇంకేముంది రాని వివిధ గ్రామాలు ముఖ్య నాయకులు నారాయణ, మహేష్, సీను అందరూ వచ్చిండ్రు.
అంతే.
రాని రౌత్ వచ్చిండా? గొల్లపేట తిరుపతి దా అంజనా మల్లన్న భువన్న ఏరే సోమన్పల్లి సంగంపల్లి హీరో ఎవరు కాంట్రాక్టర్ ఎవరు?
మీది కాయ చూడ బోరున్నా.
రాయిందా?
కాంట్రాక్టర్
అగ్రిమెంట్ చేసుకోండి సార్, ఈ ల్యాండ్ ప్రాబ్లం చేసి అగ్రిమెంట్ చేసుకుని ఇబ్బంది లేదు మనకి.
ఎవరి ప్రధాన కొత్తగా
చేయలేదు సార్, ఏం చేయలేదు ఆయన. కొత్తగానే సార్, ఆయన ఏదో చేసిండు, నాకు తెలియదు కానీ ఆయన.
పెద్దలు, కానీ నడుగులు ఇట్లా. కానీ ఒకటి మాత్రం చెప్తా ఉన్నా, మా మహిళా మనులు అందరూ ఉన్నారు, వివిధ గ్రామాల పెద్దలు ఉన్నారు. సగర్వంగా జగిత్యాల నియోజకవర్గం వరకు ఇవాళ ముప్పై ఒక్కటిన్నర కోట్లతోటి గ్రామీణ ప్రాంతాల్లో రోడ్ల పనులు నడుస్తున్నాయని చెప్పి సగర్వంగా చెప్తా ఉన్నాం. దాంట్లోని అనంతారం గుట్రాజపల్లి బ్రిడ్జ్ పనులు కావచ్చు, రేపు అనంతారంలో పోషమ్మ గుడికి కావచ్చు, పక్కనే పెంబెట్ల గుడి పెంబెట్ల కావచ్చు, అంతరంగం అంబార్పేట కావచ్చు, మీకు చుట్టాలుంటే మంగళ రంగసాగర్ కావచ్చు, భూపత్పూర్, వీరాపూర్, వీరాపూర్, కుమ్మరిపల్లి, ఇటిక్యాల, ఒడ్ర కాలనీ, ఇట్లా చెప్పుకుంటూ పోతే ముప్పై ఒక్క కోట్లతోటి అవి కొత్త పనులు, ఈ పాతవి కొన్ని నడుస్తూ ఉన్నాయి. మరి అదేవిధంగా దాదాపు కోటి నలభై లక్షలు ఇక్కడ రోడ్డుకు ఈ ప్రభుత్వం వచ్చినాక మళ్ళీ ఇచ్చినాం. అదేవిధంగా ఇటిక్యాల రోడ్డు అవన్నిటికీ పిఎంజిఎస్వై ఒక నాలుగున్నర కోట్లు మంజూరు చేయించినాం. అంటే ముప్పై ఒకటిన్నర ముప్పై ఏడు ముప్పై ఎనిమిది కోట్లు అక్కడ ఇచ్చినాం. పదిహేనున్నర కోట్లతోటి మళ్ళా నిన్ననే ఇక్కడ రేచిపల్లి లాంటి తండాలకు కావచ్చు, తాటిపల్లి రోడ్డు కావచ్చు, ఇట్లా రోడ్లు పాడైన వాటికి అవి ఒక పదిహేను కోట్లు ఇచ్చినాయి. అంటే ఇప్పటికే యాభై ఐదు కోట్లు అయినాయి. ఈ గ్రామంలో ముప్పై ఏడు లక్షలతోటి సీసీ రోడ్డు పనులు చేసుకోబోతున్నాం. ముప్పై ఏడు కళ్ళతోటి సందులలో పనులు చేసుకోబోతున్నాం. ఆల్రెడీ ఇరవై ఏడు లక్షలు, సారీ కోట్ల లక్షలు, ఇరవై ఏడు లక్షలు మంజూరు వచ్చినాయి, కాగితం ఉంది, ఇంకా పది లక్షలు వస్తుంది. అట్లా ఈజీఎస్ రోడ్లు ఈ ప్రభుత్వం వచ్చినాక చేసినాయి. పాత ఇరవై కోట్లు పోయిన సంవత్సరం, ఈ సంవత్సరం పది కోట్లకు మంజూరు చేస్తున్నాం, ముప్పై కోట్లు. ఇవన్నీ కూడా ఎవరైనా రికార్డ్ చేసుకోవచ్చు, ఉన్నది ఉన్న విషయం చెప్తా ఉన్నా. రేపటి నాడు దళితవాడల్లో చేయడానికి ఆర్అండ్బి పక్షాన సీసీ రోడ్లకు మళ్ళీ పది కోట్ల రూపాయలు రాబోతున్నాయి. మరి ఇవన్నీ కలిపితే వంద రెండు వందల కోట్లు, నూట రెండు కోట్ల పనులు ప్రారంభమైనవి జరుగుతున్నాయి. నూట రెండు కోట్లు. ఈ నూట రెండు కోట్ల పనులు ఈ సంవత్సరం ఆఖరి వరకు పూర్తి కాకపోతే ఎట్లయితే జగిత్యాల డబల్ బెడ్రూమ్ కాంట్రాక్టర్ మొదలుపెట్టి ఇడిచిపెట్టి పోతే నాకు తెలిసిన వాళ్ళని తీసుకొచ్చి చేయించినో నేను మళ్ళీ అట్లనే చేయిస్తా అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను.
లక్షలు పెయింట్ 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 పని చేసిన.
నూట రెండు కోట్ల పనులు మా తిరుపతి ఆడికి వెళ్ళి చూస్తుంటే దగ్గర దగ్గర నలభై యాభై లక్షల రోడ్లు పెట్టిన. దమ్మునంతా చేసుకోవచ్చు, ధర్నాలు కాదు, దమ్మునంతా చేసుకోవచ్చు పనులు, వాటి వస్తాయి, డబ్బులు కూడా వస్తాయి. మరి ఈ రకంగా ప్రతి విషయంలో కూడా అందుబాటులో ఉంటున్నాం నిరంతరం. ఇక దవాఖానాల విషయానికి వస్తే నేను కూడా అనుకోలే, మనకు బాగా తెచ్చుకున్నాం అనుకున్నాం. కానీ పక్క జిల్లాలలో ఏ నియోజకవర్గంలో రానండి పల్లె దవాఖానలు వచ్చాయని మా వైద్యాధికారులు చెప్పారని చెప్పి ఈ సందర్భంగా చెప్తున్నాను. ఏడనాలే మన దగ్గర చూస్తే లక్ష్మీపూర్, పొలాస, జాబ్తాపూర్, మన తక్కలపల్లి, తిప్పలపేట, అంతర్గాం, తాటిపల్లి, చలిగల్, పక్కకే మన పెంబట్ల గిన్నె ఉంటుందా, దూరం ఉంటుందా దుబరాయన, ఆడ పని మొదలైపోయింది. నాగనూరు పని నడుతుంది, లచ్చక నాగనూరు లచ్చకపేటల పని నడుతున్నది. ఇట్లా దగ్గర దగ్గర పదిహేడు పద్దెనిమిది దవాఖాలు తెచ్చిన. ఇటుకలకెళ్ళి పెడితే ఆఖరు ఊరు ఏముంటుంది, గంగోడుకు బోర్రపల్లి, ఆడ కూడా దవాఖాన తెచ్చిన బోర్రపల్లి. గిటు గంగోడుకుంటే తలధర్మవరం, ఆడ కూడా తెచ్చినాం. అంటే సామాన్య ప్రజలకు వైద్యం కూడా అందాలి. దీంతో పాటుగా మనం చూసింది కావచ్చు, సోమవారం నాడు మీటింగ్ అయినా మంగళవారం వచ్చింది. పోయిన మంగళవారం వైద్యశాఖ మంత్రి పక్కకు నేను కూర్చొని మొత్తం మంది ఉండి అధికారులు మన మెడికల్ కాలేజ్ ఎప్పుడు చేయాలి, ముందట ఒకటి తల వలిగితే ఏదైతే చూస్తున్నాం కదా మనం ఇన్ని యాక్సిడెంట్ అయ్యి ఎంతో మంది ఇదవుతుంది, అర్జెంటుగా ఆ దవాఖాన కూడా చేయాలని చెప్పి నేను నిధుల కోసం వారింట తిరుగుతూ ఉన్నాం. రోడ్డు కూడా పనులు నడుస్తాయి. అంటే గ్రామాలలో ఇన్ని కోట్ల రూపాయల పనులు జరుగుతూ ఉన్నాయి, ఇన్ని రకాలుగా పనులు జరుగుతున్నాయి. కొన్ని ఉంటాయి, ఈ గుల్లపేట చెక్ డ్యామ్ కడదామంటే దానికి ఎటు ముహూర్తం కలుగుతలేదు, అది ఎటు పెడితే అటుకెళ్ళి తెగిపోతుంది. మరి వేరే కాడ చూస్తే తలధర్మారంలో చెక్ డ్యామ్ కట్టాం, అనంత తక్కువ కాడ కట్టాం, మూటపల్లి కాడ కట్టాం, కొత్తపేట కాడ కట్టాం, ఇట్లా చెప్పుకుంటూ పోతే గీడ తిప్పలపేట కాడ కట్టాం. దాన్ని ఏమంటారు, పేరేదో ఉంటుంది ఆ వాగు మీద, ఏం మాట అన్నా గచ్చమాటు, గచ్చమాటు, గచ్చమాటు ఈయనే ఉంటుంది. మరి గచ్చమాటు కింద గుల్లపేట దానికేమో ఊకే కోసుకపోతుంది. అది ఏదో ఇంజనీర్లది కొంచెం ఉన్నది. అంటే ఈ రకంగా గ్రామీణ వ్యవస్థ గురించి అన్ని రకాలుగా చేయడం జరుగుతూ ఉంది. మరి ఈరోజు గౌరవ తహసీల్దార్ గారు మా హనుమాన్ రెడ్డి గారు ఏదైతే స్థలం ఇచ్చిండ్రో మరి హ్యాండ్ ఓవర్ చేసుకొని దాన్ని మన హెల్త్ డిపార్ట్మెంట్కి ఇస్తే మన పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ వాళ్ళు తొందరగా కట్టిస్తారు. మరి ఇవన్నీ కొంచెం మేము వస్తే పోతూ ఉంటే అయితే అని చెప్పి వస్తున్నాం. మా ఎంపీఓ గారిని కూడా మళ్ళీ కోరుతా ఉన్నా, గ్రామాలలో మరి సర్పంచులు లేరు, ఇప్పుడు మరి ఇక్కడ బుగ్గ పోయినా కానీ ఎమ్మెల్యే గారికి వస్తుంది, లేకపోతే ముఖ్యమంత్రి గారికి వస్తుంది. మరి గట్లనే ఇక మరి మీకు బాధ్యత బాగున్నది. స్పెషల్ ఆఫీసర్లను కోఆర్డినేట్ చేసుకొని చేయాల్సిన అవసరం ఉంది. సీసీ రోడ్లు ఇన్ని మంజూరైనాయి, మరి మాకు ఉసుకెట్లా అని చెప్పి ఇప్పుడు అడిగారు. నేను తహసీల్దార్ గారికి, ఆర్డీఓకు, కలెక్టర్కి అందరికీ అంచెలు అంచెలుగా మాట్లాడినా. ఏదో కాగితం ఇచ్చి ఇంటికాడ కూర్చునే రకం కాదు నేను. అడుగురు కావాలంటే తహసీల్దార్ గారు ఇన్నే ఉన్నారు. అంచెలు అంచెలుగా కిందికెళ్ళి మీ మాట్లాడినాం, మైన్స్ వాళ్ళతో మాట్లాడినాం, ఎంపీడీఓలకు చెప్పినాం, ట్రాన్స్పోర్ట్ వాళ్ళకి చెప్పినాం, పోలీస్ అధికారులకు కూడా చెప్పినాం. కానీ దీనికి తెచ్చి దేనికో వాడుకోవద్దు, బండికి ఫ్లెక్సీ పెట్టుకొని రావాలి.
ముందు పర్మిషన్ తీసుకోండి, చిన్న కాగితం తీసుకొని. గౌరవ మా ఏ పంచాయతీరాజ్ డిఈ వాళ్ళకు కూడా చెప్పినాం, మీరు లెటర్ ఇవ్వాలి, ఇగో దీనికి ఇన్ని ట్రాక్టర్లో ఉసుక పడుతుంది, కాంట్రాక్టర్కి ఇచ్చేస్తే ఆ కాంట్రాక్టర్ తెచ్చుకోవాలి. అంటే ఒక పద్ధతి ఫాలో అవ్వాలి. నేను సర్కార్ దానికే కదా, నేను గగ్గుటకెళ్ళి తెచ్చుకుంటా అంటే మరి రూల్స్ అడ్డం వస్తున్నాయి. అంతకుముందు లేవా, మేము తేలేదా అంటే కాలం మారుతుంటుంది. అంతకుముందు లెక్క ఎల్రెడ్డి పటేల్ పటేల్ లెక్క సంజయ్ కుమార్ అంతరం దొర లెక్క ఎత్తా అంటే నడతావే, ఏందే తమ్మి నారాయణ ఇట్రా అంటే నడతా.